చౌటుప్పల్లో సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేయాలని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోరారు. చౌటుప్పల్లో సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ నియమాలు, మార్గదర్శకాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పారు. చౌటుప్పల్ బార్ అసోసియేషన్ సభ్యులతో కలిసి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. చౌటుప్పల్లో సీనియర్ సివిల్ జడ్జి కోర్టును ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. మున్సిపాలిటీగా రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఉన్న చౌటుప్పల్లో అన్ని శాఖల డివిజన్ కార్యాలయాలు ఉన్నాయని, చౌటుప్పల్లో సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా కేంద్రాన్ని మినహాయిస్తే ఏకైక రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఉన్న చౌటుప్పల్లో అన్ని కోర్టులు ఏర్పాటు చేసుకునే విధంగా ఇప్పటికే ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలాన్ని మంజూరు చేసిందని, జ్యుడిషియరీ పొజిషన్లో ఉన్నదని ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి వివరించారు. సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటుకు కావాల్సిన పెండింగ్ కేసులు చౌటుప్పల్ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. దీంతో స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే న్యాయశాఖ కార్యదర్శికి ఫోన్ చేసి ఈ విషయాన్ని పరిశీలించాలని ఆదేశించినట్లు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వెల్లడించారు. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో చౌటుప్పల్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఊడుగు శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షుడు తాడూరి పరమేష్, ప్రధాన కార్యదర్శి రాపోలు శ్రీను, కోశాధికారి పడమటి రాజగోపాల్ రెడ్డి, చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు, మాజీ ఎంపీపీ తాడూరు వెంకట్రెడ్డి, మాజీ జడ్పీటీసీ చిలుకూరు ప్రభాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకుడు పబ్బు రాజుతో పాటు చౌటుప్పల్ బార్ అసోసియేషన్కు చెందిన న్యాయవాదులు ఉన్నారు.